Hi hello friends, good morning, welcome back to our dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మా బిట్టుకైతే ఛాయ్ వేడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ పెట్టింది, బాసనలు ఇట్లా ఏం లేవు, కొంచెం ఉన్నాయన్నమాట. ఇక్కడనేమో నైట్ చేసింది టమాటా చారు ఉంది. అదైతే మా చిన్నుకైతే ఇదే బాక్స్లో అయితే పెట్టేసిన అనమాట. అన్నం అయితే వండేసిన. ఇక్కడనేమో సరపిండి ఉంది పెట్టింది. ఓకేనా? బట్టలు మాత్రం మస్తు ఉన్నాయన్నమాట. నిన్న టీ పిండినాయి అన్నీ బయట కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ తీసి అయితే మడత పెట్టేసేయాలి. మా బిట్ట ఏమో లేచిండు. ఇట్రా వచ్చి అది పడేసి చెత్తలో లే, చెత్తలో పడేసి దా ఇట్రా, వద్దు అటు పడేసి నడు. ఇక్కడ బట్టలు అన్నీ అయితే తీగల మీద నిండి ఉన్నాయి అనమాట. ఇప్పుడే లేచిండు, అవి కూడా తీసేయాలి. ఈ రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చెత్త చెత్త ఉందన్నమాట. నిన్ననే సదిరేసిన అన్నీ, మళ్ళీ ఇట్లా చేసిపోయిండు మా లక్ష్మణ్ అయితే. ఇవన్నీ మా లక్ష్మణ్ ఇట్లా చేసిండు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి అయితే మడత పెట్టేసేయాలి. ఓకేనా? రా బిట్టు, చాయ్ పోసినదా రానాడు. ఓకేనా ఫ్రెండ్స్? అది టమాటా చారు సరిపోతుందో లేదో, మళ్ళా బుడమకాయ కర్రీ అయితే చేద్దామని చూస్తున్నా. కూరగాయలు అయితే నేను తీసుకొచ్చిన, నైట్ అయితే ఇలా పెట్టేసిన అనమాట. కరివేపాకు, బెండకాయ, దొండకాయ, క్యాబేజీ, బుడమకాయ, కుంటి కూర, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే తీసుకొచ్చిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఉంది ఇల్లు అయితే. ఇల్లు అయితే సదిరేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎట్రాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బుడమకాయ కర్రీ అయితే వేస్తున్నాను అనమాట. కూర దోసకాయ అంటారు అనమాట దీన్ని. కరివేపాకు అయితే వేసిన. ఇప్పుడే ఇందులో ఉప్పు కారం అయితే వేయాలి. మా బిట్టు రెడీ అయిపోయిండు. ఇట్రా అన్నం తినిపిస్తున్నా. నడు నడు, అన్నం తినిపిస్తున్నా టమాటా చారుతోటి. అన్నం సరపిండి ఇక్కడ అవుతుంది అనమాట. బయటనే ఆడుతుండు. రా నడు ఇటు రా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ బుడమకాయ కర్రీ అయితే అప్పుడే వండేసిన. ఇప్పుడైతే మా లక్ష్మణ్ అయితే తినేసి వెళ్ళిపోయిండు అనమాట మా చిన్నని తీసుకురానికి. ఓకేనా? మా చిన్న వచ్చినాక అయితే తినిపియాలి అన్నం. కొన్ని బాసనలు అవుతున్నాయి, వాటర్ అయితే వస్తాయి, ఇంకొస్తలేవు అనమాట. చూస్తున్నాను వాళ్ళ కోసం. డ్రమ్ములు రెండు ఖాళీ ఉన్నాయి, పట్టేసేయాలి వాటర్. మా బిట్టు ఏమో పడుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న వస్తాడు, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వస్తాడు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజుల దగ్గరికి అయితే వెళ్ళాలి. బ్లౌజులు అయితే కుట్టనీకైతే ఇచ్చినామన్నమాట. ఆమె ఫైవ్ డేస్ అవుతుంది తీసుకొని, ఇంకా ఇవ్వట్లేదు, వెళ్ళాలి ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంతే అప్డేట్ అనేది. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మా చిన్నుకైతే హోంవర్క్ వేపిస్తున్నా. స్కూల్ నుంచి అయితే వచ్చేసిండు అనమాట. రాస్తుండు తెలుగు. లే జత చేయండి అన్నట్టు, అక్షరములు జత చేయండి. ఓకేనా? లే బుక్ అంతా పచ్చి ఎందుకు చేస్తున్నావురా? రాస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్?
ఒక్కటి ఇస్తా మళ్ళీ నీకు నేను. లే నువ్వులే. బుక్ మీద అంతా పచ్చి పచ్చి చేస్తుండే ఫ్రెండ్స్. వాటర్ వచ్చినాయి, నీళ్ళు అయితే పట్టేసిన. మొత్తం బయట కూడా పని అయిపోయింది అనమాట. బట్టలు బయట వరండా అంతా అయితే కంప్లీట్ చేసేసిన. ఇంట్లో కూడా బాసనలు ఇట్లా అన్నీ కంప్లీట్. బయట అయితే వాటర్ పట్టేసిన, బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. బయట ఇదంతా కూడా ఊకేసిన అనమాట. ఇంట్లో కూడా బాసనలు కంప్లీట్ అయిపోయినాయి, చేసేసిన ఫాస్ట్గా. ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నా మా చిన్నుకి. కర్రీ అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు. బుడమకాయ కర్రీ అయితే మస్తు ఉన్నది. ఎగ్స్ ఉడకబెట్టి అన్నం వండేస్తే అయిపోతుంది అనమాట. అన్నం కూడా కొంచెం ఉంది, కుక్కర్కి అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇటు ఇలా అయితే ఉంది, పని కంప్లీట్ అయిపోయింది. హోంవర్క్ వేపిస్తే అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అమ్మవారిది దేవుంది. ఇది ఏమంటారు కానీ ఘట్టమా? ఏమంటారా దేవుణ్ణి? ఘట్టం అంటారా? ఏమంటారు? మంచిగా ఉంది దేవుని.
ఫ్రెండ్స్ మేమైతే టైలర్ ఆంటీ దగ్గరికి అయితే వెళ్ళినాం. అక్కడైతే బజార్లో అమ్మవారిది ఘట్టం అయితే వస్తుంది. ఇక్కడైతే వీడియో తీస్తుంటే అంకుల్ అయితే కెమెరానే వస్తుంది అనమాట. అమ్మవారిని అయితే వీడియో తీసిన, ఓకేనా. ఇక్కడికైతే వచ్చినామన్నమాట. ఈ ఆంటీ బ్లౌజులు కుట్టేది, ఓకేనా ఫ్రెండ్స్. అంతే బాగుంది. బ్యాండ్ తోటి అయితే తీసుకెళ్తున్నారు, ఓకేనా.
హలో ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన. ఇప్పుడేమో అన్నం కూడా అయిపోయింది. పిల్లలకైతే తినిపించేసేయాలి. నైన్ అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye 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 bye, good night అందరికీ. Bye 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 చెప్పండి.